ఇదేంటి అనుకుంటున్నారా? గీజర్ అనమాట. ఇది వర్షాలు వచ్చేప్పటికి మాది కొంచెం అసలు ఈ మధ్యనే దిగింది, రెండు నెలలు కూడా అవ్వలేదు హైదరాబాద్ వచ్చి. ఏ అప్పుడే మాది పాడైపోయింది. కొంచెం ట్యాప్ తిప్పుతా అంటే ఏంటో షాక్ కొడుతుంది అనుకున్నాను. ఇంకేమో మళ్ళా అసలు వే వేనీళ్ళు కూడా అవ్వట్లేదు అసలు. దీని లోపల ఇలా ఉంటదని నేను ఇప్పుడే చూశాను. మరి ఇది పోయిందంట అండి. దీని బదులు మళ్ళీ కొత్తది వేయించుకున్నాం. ఫైవ్ ఇయర్స్ వారంటీ. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఎంత చెర్రి ఎంత స్వామి? ఇది రెండు వేల ఎనిమిది వందలు అయిందంట అండి. ఇది అర్బన్లో బిగించడానికి పిలిపిస్తే అండి మూడు యాభై తీసుకున్నాడు బిగించడానికి ఓన్లీ. అది కానీ వేయంగానే చక్కగా టూ మినిట్స్లో వేడినీళ్ళు వచ్చేస్తున్నాయి బాగానే. మేము కొత్త ఇంటికి వచ్చి అన్నీ మేమే బాగు చేయించుకోవాల్సి వస్తుంది అన్నీను. ఇది ఫోటో పెట్టాము ఓనర్ గారికి, కానీ ఆయన ఇంకా రెస్పాన్స్ అవ్వలేదు. మేమే కొనుక్కుని తెచ్చేసుకుని, మరి వేడినీళ్ళు కావాలి కదా పిల్లలకి మాకు. అది బాయ్ అండి.